నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. posani krishna murali arrest తర్వాత ఇవాళ పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. పద్నాలుగు రోజులు రిమాండ్ అయిపోయింది. ఈ నేపథ్యంలో రిమాండ్ రిపోర్ట్లో కొన్ని సంచలన విషయాలు కొంత వెలుగు చూస్తున్నాయి. ఇట్లాంటి సందర్భాల్లో నెక్స్ట్ ఆ రిమాండ్ రిపోర్ట్ ప్రకారం మొత్తం తనతో వ్యాఖ్యలు చేయించింది మొత్తం సజ్జల అంటూ కూడా తెర మీదకి వస్తున్నటువంటి నేపథ్యంలో ఏంటి ఇప్పుడు నెక్స్ట్ సజ్జల రామకృష్ణారెడ్డికి ఏమన్నా ప్రమాదం ఉందా? నెక్స్ట్ ఇప్పుడు సజ్జల ఏమన్నా బుక్ అయ్యే అవకాశాలు ఉన్నాయి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో? మరి అక్కడ ఏమన్నా పోలీసులు ఆ దిశగా ఏమైనా యాక్షన్ తీసుకుంటారు? మాట్లాడదాం. మనతో పాటు విశ్లేషకులు విజ్ఞాన్ దాసరి గారు మనతో పాటు జాయిన్ అవుతారు, మాట్లాడదాం. సార్ నమస్తే. ఏంటి సార్, ఇవాళ ఆంధ్రప్రదేశ్లో posani krishna murali arrest తీవ్ర స్థాయిలో ప్రకంపనలు సృష్టించింది. పెద్ద ఎత్తున కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి పార్టీలకు అట్లాగే వైసీపీ మధ్య మాటల యుద్ధం నడిచింది. ఈ నేపథ్యంలో చాలా మంది అక్రమమని సక్రమమని చర్చలు జరుగుతూ ఉన్నాయి. కానీ ఇక్కడ ఆయన రిమాండ్ రిపోర్ట్ లో పద్నాలుగు రోజులు రిమాండ్ తర్వాత రిమాండ్ రిపోర్ట్ లో కొత్త అంశాలు వెలుగు చూస్తున్నాయి. ఆ మొత్తం కథ, స్క్రీన్ ప్లే, డైరెక్షన్ అంతా కూడా సజ్జల అంటూ కూడా తెర మీదకి వచ్చింది. ఏంటి ఇప్పుడు ఇప్పుడు నెక్స్ట్ సజ్జల మేడకి ఏమైనా చుట్టుకోబోతుంది వ్యవహారం?
సి మనకి బేసిక్గా ఆర్టికల్ నైన్టీన్ ప్రకారంగా వాగడానికో హక్కు ఉంది, ట్వంటీ వన్ ప్రకారంగా బ్రతకడానికో హక్కు ఉంది. ఎలా పడితే అలా వాగుతా, ఏది పడితే అది వాగుతా అంటే కుదరదు. కానీ అఫ్ కోర్స్ ఎంత నీకు హక్కు ఉన్నా కూడా ఎలా పడితే అలా బ్రతికేస్తా అన్నా కూడా కుదరదు. నీ వాగుడు వల్ల ఎదుటోళ్ళకి ఏవైనా లైక్ you know వాళ్ళ డిఫెమేషన్ అవ్వడం కానీ లేకపోతే వాళ్ళ హర్ట్ అవ్వడం కానీ ఇలాంటివి జరిగితే నీ మీద చర్యలు తీసుకోవచ్చు. నీ బ్రతుకు పట్ల కూడా అవతల వాళ్ళకి ఏమైనా ఇబ్బంది కలిగినా సరే నీ మీద చర్యలు తీసుకోవచ్చు. ఇప్పుడు నీ వాగుడు వల్ల ఎవరికైతే మనోభావాలు అంటే I mean ఎవరైతే తిట్టించుకున్నారో నీ చేత వాళ్ళకి ఎలాంటి ఫీలింగ్స్ ఉండట్లే ఈ మధ్య కాలంలో. వాళ్ళని అభిమానించే ఎవరో ఎక్కడో ఉంటారనమాట. వాళ్ళ మనోభావాలు దెబ్బతింటుంటే వాళ్ళ కేసులు పెడుతుంటే ఇప్పుడు అరెస్టులు అన్నీ అవుతున్నాయి. మొన్న రామ్ గోపాల్ వర్మ గారి దగ్గర ఇదే సేమ్ ఇష్యూ. అంటే ఒక పెద్ద టీము ఎక్కడి నుంచో వేరే రాష్ట్రం నుంచి ఇంకో రాష్ట్రంకి ఒక టీం బయలుదేరింది. ప్రభుత్వము వాళ్ళ వాహనము కల్పించింది, టు అండ్ ఫ్రో డబ్బులు పంపించింది, ఇమీడియట్గా వెళ్ళి పట్టేసుకొని రండి అని ఒక రేంజ్లో. అంటే ఆ అవతల చాలా పెద్ద క్రిమినల్ అయి ఉండాలి. ఒక టీం కోయంబత్తూర్కి, ఒక టీం ఇంకో దగ్గరికి, ఇంకో టీం ఇంకో దగ్గరికి వెళ్ళి ఇంకా హెలికాప్టర్లో సిఆర్పిఎఫ్ బలగాలను దించే రేంజ్లో వస్తున్నారంటే అవతల ఇంటర్నేషనల్ క్రిమినల్ కనీసం ఏంటంటే ఓ వంద మంది నన్ను ముక్కలు ముక్కలుగా నరికి ఎక్కడ పడితే అక్కడ పాతి పెట్టి దొరకకుండా ఉండాలి. లేదా కొన్ని వేల కోట్లు స్కాములు చేసి అదిగో ఈ టైంకి ఇక్కడ ఉన్నాడు, ఇప్పుడు వెళ్ళి ఇట్లా పట్టుకోకపోతే ఇంకా దొరకడు మనకి అనేలాంటి వాడైనా ఉండాలి. లేదా కనీసం టిఫిన్ బాక్సులలో బాంబులు పెట్టి కనీసం ఒక యాభై చోట్ల పేల్చినోడైనా ఉండాలి. లేదా చిన్నపిల్లల్ని కిడ్నాప్ చేసినోడో లేకపోతే ఒక వంద మందిని రేపులు చేసినోడో,
నొటోరియస్ క్రిమినల్.
మీ లాంగ్వేజ్.
ఎగ్జాక్ట్లీ అట్లాంటి క్రిమినల్ పట్టుకోవడానికి ఇప్పుడు వేరే రాష్ట్రం నుంచి పోలీసులు వాళ్ళకు ఒక వాహనం, కొంతమంది కానిస్టేబుల్ అని వాళ్ళందరికీ టు అండ్ ఫ్రో ఖర్చులు, ఆ ఖర్చులు ఈ ఖర్చులు ఇచ్చి పదండి వెళ్ళండి పట్టుకోపోండి అంటే వాళ్ళు వెళ్ళి ఇక్కడ ఉన్నాడు ఫలానా చోటు ఉన్నాడు అని మాట వేసి సైలెంట్గా వచ్చి you are under arrest అన్నారు. అప్పటికీ ఆ ఇంటర్నేషనల్ క్రిమినల్ తినేసి వస్తానండి అన్నా కూడా నో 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 తినొద్దు. ఎందుకు? నువ్వు ఏది పడితే తిని అడ్డం పడ్డావు అనుకో, నేను మళ్ళీ హాస్పిటల్ చేరిస్తే నువ్వు అక్కడి నుంచి తప్పించుకుంటే నో నువ్వేం తినొద్దు, పోనీ బట్టలు మార్చుకుంటా అబ్బే అది కూడా ఛాన్స్ లేదు. ఎందుకంటే నువ్వు ఆ my home పూజ వెనక నుంచి జారుకుంటూ పారిపోతే మళ్ళీ ఎక్కడ పట్టుకోవాలి నేను? నువ్వు ఇమీడియట్గా ఎలా ఉన్నావు అండర్వేర్ మీద ఉండు లేకపోతే బనీన్ మీద ఉండు, ఇంట్లో పట్టుకొని తీసుకెళ్ళాలి మేము అంతే. ఇప్పుడు ఇంటర్నేషనల్ క్రిమినల్ని దారిలో వెళ్ళేటప్పుడు ఈ వాహనాల్ని మరి అంత పెద్ద డాన్ని మీరు అరెస్ట్ చేసినప్పుడు వాళ్ళ మనుషులు ఊరుకోరు కదా, హెలికాప్టర్లో వచ్చి అందరు పోలీసులు టపటపటపట కాల్ చేసి వాళ్ళ మనిషిని తీసుకెళ్ళిపోతారు. కాబట్టి ఏం చేయాలి, వీళ్ళు తెలివిగా బండ్లు మార్చి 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 రూట్స్ మార్చి మార్చి తీసుకెళ్ళాలి. చాలా అర్జెంటుగా జడ్జి గారిని నిద్ర లేపి గబగబ గబ ఈ రాత్రి మీరు వెంటనే ఇచ్చేయండి తీర్పు, ఈయనను మేము రిమాండ్కి తరలిస్తాం, సంఖ్యలు లేసి ఇట్లా పెట్టేస్తాం. ఇప్పుడు ఇంటర్నేషనల్ క్రిమినల్ దొరికేశాడు. ఇతను చేసిన నేరం ఏంటి అనేది ఇప్పుడు మనం తెలుసుకోవాలి. ఇప్పటిదాకైతే ఎవరేం చెప్పాలా?
అంటే ఇంత డ్రామా జరిగిందా పోసాని అరెస్ట్ లో?
Of course that is what happened. రాత్రిపూట అరెస్ట్ చేశారు, కొంపకొచ్చి లాక్కెళ్ళారు, రోడ్డు మీద ఈ బండి నుంచి ఆ బండి, ఆ బండి నుంచి ఈ బండి తిప్పారు, అర్ధరాత్రి వాదనలు చేశారు. అవునా? మరి అదే కదా ఇప్పుడు ఏ టిఫిన్ బాక్సులో ఎన్ని చోట్ల పేల్చాడు, ఎన్ని బిల్డింగ్లు కూలగొట్టాడు, ఎంతమందిని రేపులు చేశాడు, ఎంతమందిని మర్డర్లు చేశాడు. విషయం ఏంటయ్యా అని అడిగితే తెల్లారులే చూస్తే ఏం చేశాడు ఈయన, ఎందుకు ఇంత హడావిడి చేశారని అందరూ అడిగితే ఏం లేదంటే ఆయన ఎవరో తిట్టాడంట. అవునా, మరి ఏడి ఆ తిట్టించుకున్న ఆయన పాపం హర్ట్ అయ్యాడా అంటే లేదు లేదు, ఆయన తిట్టినందుకు ఇంకెవరో ఎక్కడో మారుమూల గ్రామంలో హర్ట్ అయ్యాడంటే ఆయన అక్కడ కేసు వేస్తే వీళ్ళందరూ హడావిడి హడావిడి వచ్చి తీసుకెళ్తారు. ఇప్పుడు ఇలాంటివన్నీ జరిగితే
కానీ మీరు అన్నారు తిట్టడం నేరమే, ఎట్లా పడితే అట్లా తిట్టకూడదు, ఎట్లా పడితే అట్లా మాట్లాడకూడదు, హక్కు ఉందని అట్లా అంటానికి లేదు అని.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ
కానీ ఇంట్లో ఉన్న లేడీస్ ని వాళ్ళని తిడితే ఈ చట్టం లేకుంటే ప్రభుత్వాలు చూస్తూ ఊరుకోవాలా?
ఎగ్జాక్ట్లీ తప్పే, హండ్రెడ్ పర్సెంట్ తప్పే. ఆ మోతాదుకి ఆ సైజుకు తగ్గ శిక్షలు ఉన్నాయి, ఆ సైజుకు తగ్గట్టు చట్టాలు ఉన్నాయి. సైజు వేరు ఇక్కడ, అర్థమైందా? దానికి ఏంటి, పలానావాడు నన్ను తిట్టాడు, సరే ఫర్ ఎగ్జాంపుల్ ఈ సైజుకు కూడా కన్విన్స్ అవుదాం. ఎలాగా? ఇప్పుడు ఒక ఆయన తిట్టాడు, ఆయన నన్ను తిట్టేటప్పుడు ఇట్లా చూశాడండి, ఒక రెండు సార్లు ఇట్లా అన్నాడు, ఎటు నుంచి వచ్చి నన్ను పొడిచి చంపేస్తాడో నాకు భయంగా ఉంది అని తిట్టించుకుని ఆయన కంప్లైంట్ ఇస్తే, అయితే నాకు జెడ్ కేటగిరీ ప్రొటెక్షన్ అని ఇవ్వండి, లేదా ఆయన రిజెక్ట్ చేయలేను నేను, లేదా నేను బతకలేకపోతున్నా, నాకు నిద్ర పట్టట్లా.
అని ఆయన తిట్టించుకుని ఆయన కంప్లైంట్ ఇచ్చినా ఇది ఒక అర్థం పర్థం ఉంది. ఎక్కడ ఎవరికి సంబంధం లేకుండా ఎక్కడెక్కడో ఎవరెవరో మనోభావాలు హర్ట్ అయిపోతున్నాయి. దానికి ఈ సైజు మోతాదు అరెస్టులు అవుతున్నాయి. సో ఆ కేసు తీవ్రతకి దీనికి సంబంధం లేదు. ఈ కేసుకి ఎలా ఉంటుంది, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు బిఎన్ యాక్చువల్గా చెప్పాలంటే క్రిమినల్ అయి ఉంటే ఎంత సీనియర్ సిటిజన్ అయినా తీసుకెళ్లే హక్కు చట్టానికి ఉంది. ఇప్పుడు బిఎన్ఎస్ సవరణలు ఏం చేశారు, సీనియర్ సిటిజన్ అయితే డీజీపీ పర్మిషన్ తీసుకోవాలి. ఆ పర్మిషన్ లెటర్ ఇలా చూపించి ఇదిగోండి ఇలా వచ్చామని. ఇక్కడ ఇది జరగల బేసికల్లీ. అండ్ నెక్స్ట్ ఇంకొన్ని క్యాలిక్యులేషన్స్ ఉన్నాయి చట్టం ప్రకారంగా. మీరు చట్టం ప్రకారంగా వెళ్తే ఈయన చేసింది హండ్రెడ్ పర్సెంట్ ఒప్పని నేను అనట్లా, తప్పే. ఒకరింటి ఆడపిల్లలను తిట్టడం తప్పే, హండ్రెడ్ పర్సెంట్ తప్పే. నోరుంది కదా అని ఎవరిని పడితే వాడిని ఎట్లా పడితే అట్లా మాట్లాడటం తప్పే, ఎన్ని బూతులు మాట్లాడటం తప్పే.
మరి మీరే అంటున్నారు తిట్టడం తప్పే, కానీ అరెస్ట్ చేయడం కూడా తప్పే అంటున్నారే.
కానీ ఈ రేంజ్ అరెస్ట్ తప్పండి. మీకు అర్థమైన దీనికి ఏం చేస్తారు, పలానాయన ఇలా తిట్టాడని మా మనోభావాలు దెబ్బతిన్నాయని కోర్టులో నువ్వు కేసు వేస్తే వాళ్ళు వచ్చి ఏమయ్యా బాబు ఏదో వాగావంట ఇష్టం ఉన్నట్టు అని వాళ్ళు నోటీస్ ఇస్తే, లేదండి ఇది కాదు అది జరిగింది అది కాదు ఆయన ఎక్స్ప్లెనేషన్ ఇచ్చి, ఆ ఎక్స్ప్లెనేషన్ వాళ్ళకి నచ్చక లేదు నువ్వు చేసింది తప్పు నీకు ఇంత శిక్ష వేస్తున్నానంటే that was, అంతేగాని నువ్వు కక్షపూరితంగా అయితే వ్యవహరించకూడదు కదా, అది నేను అనేది. సరే what ever, arrest అయితే జరిగిపోయింది. ఏమయ్యా బాబు ఎందుకో తిట్టావంట కదా అని అడిగితే లేదు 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 పలానా వాళ్ళు నన్ను తిట్టమన్నారు అందుకే తిట్టాను అన్నాడు. ఈయనే కాదు, గతంలో ఉన్న ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ఏదైతే ఉందో వాళ్ళు ఎవరైనా జాయిన్ చేసుకున్నారు, వాళ్ళ పార్టీలో జాబ్ ఇచ్చారు అంటే వాళ్ళ మెయిన్ డ్యూటీ అవతల వాళ్ళని తిట్టడం. నువ్వు ఎంత బాగా తిడితే నీకు అంత అంత మంచి శాలరీ దాంట్లో.
అందుకనే కదా ఎంత మంచి తిడితే అంత అన్ని మంచి పదవులు దక్కినాయి వైసీపీలో.
ఎగ్జాక్ట్లీ అదే, నువ్వు ఎంత తిడితే అంత మంచి శాలరీస్ నీకు, అంటే నీ ఇన్సెంటివ్స్ నువ్వే పెంచుకోవచ్చు ఎంతైనా తిట్టుకొని. అలా అందులో జాయిన్ అయిన ప్రతి ఒక్కరు ఇష్టం ఉన్నట్టు తిట్టడం. ఇప్పుడు రీసెంట్గా ఆ జాబ్లో జాయిన్ అయింది శ్యామల గారు.
ఎస్.
ఎవరైనా సరే వాళ్ళు వాళ్ళు అపాయింట్ చేసుకునేదే మనుషుల్ని తిట్టించడానికి అవతల. సరే ఇప్పుడు తిట్టావు, నువ్వు కూడా తిట్టవచ్చు తప్పులేదు, కానీ తిట్టింది ఎప్పుడు? నాలుగేళ్ల క్రితం ఒక తిట్టు, మూడేళ్ల క్రితం ఒక తిట్టు, రెండేళ్ల క్రితం ఒక తిట్టు. అయితే మూడేళ్ల లోపు నువ్వు నీ తిట్టిన తిట్టుకి ఒక చట్ట ప్రకారంగా నిన్ను తీసుకోవచ్చు మామూలుగా. మూడేళ్ల లోపు నువ్వు తిట్టిన తిట్టులో అంత బూతులేం లేవు. నాలుగేళ్ల క్రితం నువ్వు తిట్టిన తిట్టుకి ఎక్స్పైరీ డేట్ అయిపోయింది, దానికి త్రీ ఇయర్స్ లోపే ఆ తిట్టుకు సంబంధించి అరెస్టులు జరగాలి, దానికి ఎక్స్పైరీ డేట్ అయిపోయింది. ఆ తిట్టుని మధ్యలో తిట్టుని దీనికి జాయిన్ చేసి ఇప్పుడు నిన్ను అరెస్ట్ చేశారు. ఇది ఓవరాల్గా జరిగింది.
సో ఇప్పుడు ఈ వ్యవహారంలో అరెస్ట్ అయిపోయాడు, పద్నాలుగు రోజులు రిమాండ్కి వెళ్ళిపోయారు కదా. ఇప్పుడు నెక్స్ట్ సజ్జలకు ఏమన్నా ఆయన మెడకు ఏమన్నా చుట్టుకునే అవకాశం ఉందా?
హండ్రెడ్ పర్సెంట్ ఆయన్ని కూడా అరెస్ట్ చేస్తారు, అందరిని అరెస్ట్ చేస్తారు. అరెస్ట్ చేసి పద్నాలుగు రోజులు రిమాండ్లో అయితే ఉంచుతారు. సాధారణ జీవితానికి వాళ్ళు అలవాటు పడిన జీవితానికి కొంచెం వేరే జీవితానికి అలవాటు పడేలా చేస్తారు. అంటే చిన్న చిన్నవే. ఇప్పుడు మొన్న చంద్రబాబు నాయుడు గారిని కూడా హింస పెట్టారుగా, ఆయన వెస్ట్రన్ కమాండ్ అడిగితే ఇవాళ ఒక ఒక కుర్చీ వేయండి అయ్యా, చిన్న బల్లన్ని వేయండి కూర్చుంటానంటే ఇవ్వాల. ఇలాంటి ఇలాంటి హింసలు. ఊ అంటే అంటే అటు ఇటు ఎవరెవరు ఇట్లా చూసుకుంటూ వెళ్తూ ఉంటారు, కావాలని భయపెట్టడం ఇవి చేస్తారు. ఈ వీళ్ళకి కూడా అలాంటివి చేస్తారు. జస్ట్ ఈ పద్నాలుగు రోజుల హింస ఇది.
సో వాళ్ళు చేశారు కాబట్టి వీళ్ళు చేసి చూపిస్తారా?
అట్లనే లేదు చెప్తున్నా. అంటే ఒక మనిషి మీద పగ తీర్చుకోవడం అంటే పద్నాలుగు రోజులు జైల్లో వేసి ఒక రకమైన వాతావరణం సృష్టించి వాళ్ళు ఇబ్బంది పెట్టడమే. పద్నాలుగు పొడిగిస్తే ఇరవై ఎనిమిది లేదా రెండు నెలలు, జస్ట్ ఇబ్బంది పెట్టడమే. కానీ కోర్టులో ఇది చెల్లదు అంటున్నా. కోర్టులో ఆయన తరఫున లాయర్ ఇది ఎలా పాసిబుల్ అంటే ఓ అవును కదా, this is impossible అని అప్పుడు బెయిల్ ఇచ్చేస్తాడు. బట్ ఈ లోపు వీళ్ళని పెట్టాల్సిన హింస అంతా పెట్టేస్తారు అరెస్ట్ చేసి. అలా అవతల వాళ్ళు సాటిస్ఫై అవుతారు. ఇది జరిగేది.
అంతే తప్ప నుంచి ఇక్కడ ఏదో పెద్దగా ఏదో ఒరిగిపోతుంది కేసులో కానీ అరెస్టులతో కానీ అనేది ఏం కనిపించట్లా.
ఒక నిమిషం, ఏ రోజా బజార్దానా బ్లూ ఫిలింలు చేసేదానా, నువ్వు ఏ రాత్రి ఎక్కడ ఎవడింట్లో పడుకున్నావో ఎవరితో పడుకున్నావో నాకు తెలుసని వాగింది ఒక నోరు. ఆ నోరుని ఏం చేశారు? ఆ వాగుడు కంటే ఇప్పుడు పోసాని వాగిన మోతాదు రెండు పక్క పక్కన పెడితే ఏ మోతాదు ఎక్కువ ఉంది అంతే కదా. మరి ఇక్కడ లేని యాక్షన్ ఇక్కడ వచ్చింది అంటే ఇక్కడ వాళ్ళకి చేత కాలేదు. అప్పుడు వాళ్ళు అధికారంలో ఉన్నారు.
కానీ రోజా కూడా చాలా విపరీతంగా పేటరేగిపోయింది కదా, అసెంబ్లీలో కూడా పేటరేగిన సందర్భాలు ఉన్నాయి.
అసెంబ్లీలో వాగిన వాగుడికి బయట మీరు కేసులు వేయడానికి లేదు. అసెంబ్లీలో మన ఇష్టం ఎంతైనా వాగచ్చు, అసెంబ్లీ మీ ఇష్టం.
అందుకనే కదా ఆమెను మొత్తం బహిష్కరించారు అసెంబ్లీ నుంచి.
అఫ్ కోర్స్ అది కరెక్టే. ఆ శిక్షలు అక్కడ కూడా డిసిప్లినరీ కమిటీ ఉంటుంది, వాళ్ళు స్పీకర్కి పెట్టుకుంటారు, ఇలా ఇలా వాగిందండి మా మనోభావాలు దెబ్బతిన్నాయని. ఆయన కూడా చూసి ఏ you are suspended అంటారు. అది సో ఇప్పుడు మనం మాట్లాడుకునేది ఏంటంటే వీళ్ళు కూడా అన్నారు కదా ఈయనంటే తప్పేంటి అన్నట్టుగా ఉంది బేసికల్లీ.
సో అక్కడ అక్కడే అక్కడే సార్ట్అవుట్ అయిపోతుంది.
బట్ అనే మాటలు ఎలా ఉన్నాయి? ఆ బజార్దానా, బ్లూ ఫిలింలు చేసేదానా, ఎవడింట్లో పడుకున్నావు ఎవరితో పడుకున్నావు నాకు తెలియదా అని ఒకడు మాట్లాడితే అతని మీద అరెస్ట్, అసలు ఎలాంటి యాక్షన్ లేదు. పైగా అప్పుడు అధికారంలో వీళ్ళు ఉన్నారు, ఎవరైతే మాటలు పడ్డారో వాళ్ళే అధికారంలో ఉన్నారు. అయినా సరే వాళ్ళు ఏం చేయలే. విషయం ఏంటంటే నువ్వు తిట్టావా, అవతల అవతల నిన్ను తిట్టాడా, నువ్వు కూడా తిట్టు, నష్టమేం లేదు. నీకు ఎంత కావాలో అంత తిట్టు, లేదా డిఫేమేషన్ కేసు వేయండి, క్రిమినల్ యాక్ట్ కింద కేసు వేయండి, అతని వల్ల నాకు మొత్తం నా పరువు అంతా పోయిందని పరువు నష్టం దావానేయండి, లేదా సివిల్గా అయినా క్రిమినల్గా అయినా మీ ఇష్టం. ఇప్పుడు సివిల్ అంటే పరువు నష్టం ఎంతో అమౌంట్కి వేస్తావు, క్రిమినల్గా అతను తిట్టడం వల్ల నాకు ఏదో అయిపోయిందని చెప్పి కూడా నువ్వు వేసేస్తావు. ఆ రకంగా మీరు ప్రొసీడింగ్స్ జరిపితే జనాలకి ఏంటంటే ఆ ఓకే చట్టం పర్వాలేదు ఏదో చేస్తుంది అనుకుంటారు. ఇంత తీవ్రంగా మీరు చేసేస్తే ఏంటంటే ఇది కక్షపూరితంగా చేస్తారని అర్థమైపోతుంది.
కానీ భయం ఉండాలి, భయం లేదు, లేకుండా పోయింది, అందరి పట్ల ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారు అనేది కదా అట్లా చూస్తూ ఊరుకోమని చెప్తుంది కదా ప్రభుత్వం.
ఎగ్జాక్ట్లీ. బట్ రెండు వైపులు ఉంటాయి. వీళ్ళే తిట్టారు వీళ్ళే అని కాదు, అవతల వాళ్ళు తిడతారు వీళ్ళు తిడతారు, ఒకరినొకరు తిట్టుకుంటారు. వీళ్ళ అధికారంలో వచ్చినప్పుడు వాళ్ళని జైలు వేస్తారు, వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు వీళ్ళని జైలు వేస్తారు. ఇప్పుడు ఒకరి మీద ఒకరు కక్ష తీర్చుకుంటూ పోతుంటే ఇంకా పాలన ఎప్పుడు చేస్తారు?
ఇది ఇప్పుడు వీళ్ళు ఎన్నుకునేది ఎందుకు? ఏదో బ్రిడ్జ్ కడితే ఇటు నుంచి అటు నడుద్దాం అనుకుంటారు, లేదా ఏదైనా ఎక్కడైనా ఏదైనా శంకుస్థాపన వేస్తే ఆ చుట్టుపక్కల ఇంత భూమి కొని సంబరపడదాం అనుకుంటారు, ఏదైనా రేట్లు తగ్గితే ఆనందపడదాం అనుకుంటారు, ఏదైనా ఉచిత పథకాలు ఇస్తే సంబరపడతారు. అంతకుమించి ఏం ఆశించరు. ఇవన్నీ లేకుండా వాడు నన్ను తిట్టాడు, నేను వాడిని తిడతా, వాడిని జైల్లో వేస్తే నేను వీడిని జైల్లో వేస్తా, ఇట్లా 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 పోతుంటే ఈ ఎంటర్టైన్మెంట్ ఎందుకు?
Thank you Dasari Vignan గారు. సో ఇది పోసాని అరెస్ట్ పైన దాసరి విజ్ఞాన్ అనాలిసిస్. పెద్ద ఎత్తున ఇవాళ సజ్జలకు కూడా మెడ చుట్టుకోబోతే ఖచ్చితంగా ఆయనకు కూడా అరెస్టు తప్పదు అంటూ కూడా చెప్తున్నటువంటి నేపథ్యం. For more please watch hashtag.